భూభారతి చట్టం గురించి పార్ట్ 5లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నేను kongantiraju from LawLens TV నుండి. తన యొక్క భూమి యొక్క సర్వేను చేయించుకొని మ్యాప్ తయారు చేయించుకున్నట్లయితే రెండంచెల అప్పీల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది భూభారతి చట్టం. మోసపూరితంగా హక్కుల రికార్డులను మార్చి ప్రభుత్వం భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే, ప్రభుత్వ భూములకు పాస్ పుస్తకాలు జారీ చేస్తే
Represented by La Lens TV.
భూభారతి చట్టం గురించి పార్ట్ 5లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నేను kongantiraju from LawLens TV నుండి. అయితే పట్టాదార్ పాస్ పుస్తకాల గురించి భూభారతి చట్టంలోని Section 10, Rule 10 and Schedule-B ప్రకారం ఏముందనేది ఇప్పుడు తెలుసుకుందాం. భూభారతి హక్కుల రికార్డులలో నమోదు అయి ఉన్నటువంటి భూ యాజమాని దరఖాస్తు చేసుకున్నట్లయితే రికార్డులను పరిశీలించి 300 రూపాయలను ఫీజు వసూలు చేసి పుస్తకం జారీ చేయడం జరుగుతుంది. అయితే హక్కుల రికార్డులలో ఉన్న వ్యక్తి లైసెన్స్డ్ సర్వేయర్లతో తన యొక్క భూమి యొక్క సర్వేను చేయించుకొని మ్యాప్ తయారు చేయించుకున్నట్లయితే మండల సర్వేయర్ సరిచూసి ఎవరైనా పాస్ పుస్తకంలోని వివరాలు హక్కుల రికార్డులతో సరిపోలడం లేదని దరఖాస్తు చేస్తే తహసీల్దార్ గారు పరిశీలించి సరిచేయడం జరుగుతుంది. అయితే తహసీల్దార్ గారి యొక్క నిర్ణయంపై అభ్యంతరాలు ఉన్నట్లయితే రెవెన్యూ డివిజనల్కు అప్పీల్ చేసుకోవచ్చు. డివిజనల్ అధికారులు ఇచ్చినటువంటి వివరాల ద్వారా మీరు సంతృప్తి చెందనట్లయితే జిల్లా కలెక్టర్ గారికి కూడా మీరు అప్పీల్ అనేది చేసుకోవచ్చు. భూభారతి చట్టంలోని అప్పీల్ వ్యవస్థ గురించి ఇప్పుడు మనం చూద్దాం. Section 15 and Rule 14 ప్రకారం రెండంచెల అప్పీల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది భూభారతి చట్టం. అయితే తహసీల్దార్ చేసినటువంటి మ్యూటేషన్లపై లేదా తహసీల్దార్ గారు జారీ చేసిన పాస్ పుస్తకాలు లేదా భూదార్పై అభ్యంతరాలు ఉంటే రెవెన్యూ డివిజనల్ అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజనల్ అధికారి ఇచ్చిన తీర్పుపై అభ్యంతరాలు ఉన్నట్లయితే లేదా రెవెన్యూ డివిజనల్ అధికారి చేసినటువంటి సాదా బైనామాల క్రమబద్ధీకరణపై అభ్యంతరాలు ఉంటే జిల్లా కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చు. జిల్లా కలెక్టర్ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరాలు ఉన్నట్లయితే భూమి యొక్క ట్రిబ్యునల్కు రెండవ అప్పీల్ కూడా చేసుకోవచ్చు. భూభారతి చట్టంలో మరో కీలకమైన సెక్షన్ ఏమిటంటే Section 16 Rule 15 ఏం చెబుతుందంటే మోసపూరితంగా హక్కుల రికార్డులను మార్చి ప్రభుత్వం భూదాన్, అసైన్డ్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే వాటిని రద్దు చేయమని ఎవరైనా సరే భూ పరిపాలన ప్రధాన కమిషనర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే భూ పరిపాలన ప్రధాన కమిషనరు తనంతట తాను కూడా చర్యలు తీసుకోవచ్చు వాటిపైన. ఈ యొక్క వెసులుబాటు Section 16 Rule 15 భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది.
భూభారతి చట్టంలో మరో సెక్షన్ 17 ఏం చెప్తుందంటే రికార్డింగ్ అధికారుల యొక్క అప్పీల్ రివిజనల్ అధికారులకు భూభారతి చట్టం ప్రకారం విచారణ చేసేటప్పుడు వారికి సివిల్ కోర్టుకు ఉన్న అధికారాలు ఉంటాయి అని చెబుతుంది. భూభారతి చట్టంలో మరో సెక్షన్ ఏమిటనంటే తప్పు చేసిన అధికారులపై ఎలాంటి చర్యలు ఉంటాయి అంటే Section 19 Rule 20 ఏం చెబుతుందంటే మోసపూరితంగా ప్రభుత్వ భూములకు పాస్ పుస్తకాలు జారీ చేస్తే కమిషనర్ తనంతట తాను కానీ లేదా ఎవరైనా దరఖాస్తు చేసినా ఆ పాస్ పుస్తకాన్ని రద్దు చేసి భూమి స్వాధీనం చేసుకోవచ్చు. అయితే తహసీల్దార్ సంబంధిత అధికారులపై డిసిప్లినరీ చర్యలతో పాటు క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవచ్చు. రికార్డులను ట్యాంపర్ చేసిన లేదా మోసపూరితమైన ఉత్తర్వులు జారీ చేసిన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా 2025 భూభారతి చట్టం కొత్తగా తీసుకురావడం జరిగింది. భూభారతి చట్టం గురించి మరింత వివరణాత్మకంగా నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.